నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం పోట్లీ మహారాజు దేవస్థానంలోని శ్రీ కృష్ణవేణి కాన్సెప్ట్ హై స్కూల్ విద్యార్థులు ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రభంజనమే సృష్టించారు. మంగళవారం వెలువడిన ఎస్ఎస్సి ఫలితాల్లో తొమ్మిది మంది విద్యార్థులు పదికి పది సాధించగా ఆరుగురు విద్యార్థులు తొమ్మిది పాయింట్ ఎనిమిది జీపీఏ మార్కులు సాధించి తాండూరులో విజయ దుందుభి మోగించారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. విద్యార్థుల క్రమశిక్షణ, కృషి, పట్టుదల వల్లే మంచి ఫలితాలు వచ్చాయని యాజమాన్యం పేర్కొంది. ఉపాధ్యాయుల కృషి, తల్లిదండ్రుల పట్టుదలతో విద్యార్థులు మంచి ఫలితాలు తెచ్చారని కొనియాడారు. క్రమశిక్షణకు మారుపేరైన శ్రీ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ అని తల్లిదండ్రులు కొనియాడారు. అనంతరం పాఠశాల యాజమాన్యం విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో కలిసి బాణసంచాలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు.
I tell everyone that you're in love with me. Congratulations and jubilation. I want the world to know I'm happy as can be. Who would believe that I could be happy and walk into my heart? Congratulations and celebrate that I was fooling myself in love. But since tonight is live without me, that about me, you wanted to stay. Congratulations and celebrate.
Boys and girls of Krishnaveni Concept School. Claps, please. Next, after Nishant, I would like to call uh, T. Sahasra on the stage, please. After that, uh, Ruchi is please on the stage with her parents. After Isrija, Diya Reddy. After Bhavani Priya, I would like to call point five.
Next, Sanjana Reddy and her parents. Keerthana.
Congratulations.
ఈ నైన్ పైన సాధించిన వారు ముప్పై ఆరు మంది. ఇలా సబ్జెక్ట్ వైజ్ గ్రేడ్ సాధించిన వారందరికీ కూడా కంగ్రాట్స్ తెలుపుతూ, పదవ తరగతిలో పాస్ అయినటువంటి విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా కేవీసీఎస్ మేనేజ్మెంట్ తరపు నుండి, స్టాఫ్ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you one and A మేఘన nine point eight, Siri Sahasra nine point eight, K Charith nine point eight, P Nishanth nine point eight, P Chetana Reddy nine point eight. ఇలా ఆరుగురు విద్యార్థులకు నైన్ పాయింట్ ఎయిట్ రావడం జరిగింది. అదేవిధంగా nine point seven. Good evening, శుభ సాయంత్రం అందరికీ కూడా. Today I'm very happy. ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎస్ఎస్సి రిజల్ట్స్ విడుదలవ్వడం జరిగింది. అందులో భాగంగా మన స్కూల్ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ మంచి ఫలితాలు సాధించడం జరిగింది. ఈసారి తొమ్మిది మంది విద్యార్థులకు పదికి పది గ్రేడ్ పాయింట్ సాధించడం ఈ రిజల్ట్స్ కేవీసీఎస్ చరిత్రలో ఒక మైలురాయి. కేవీసీఎస్ విద్యార్థుల సక్సెస్ మంత్ర ఒకటే, hard work, dedication and success. మంచి ఫలితాలను సాధించాలంటే పట్టుదలతో మా కేవీసీఎస్ యాక్షన్ ప్లాన్ ఫాలో అవడమే నేడు మనం చూస్తున్న రిజల్ట్స్. కేవీసీఎస్ యాక్షన్ ప్లాన్ను తూచా తప్పకుండా సాధించిన మా టీచర్స్, మా స్టూడెంట్స్ మరియు వారికి సపోర్ట్ చేసినటువంటి పేరెంట్స్కు ధన్యవాదాలు. తాండూరు పట్టణంలో ఎస్ఎస్సి రిజల్ట్స్లో చరిత్రను తిరిగి రాసిన మన యొక్క స్కూల్ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సో ఇరవై మూడు ఇరవై నాలుగు నాలుగు అకాడమిక్ ఇయర్కి వస్తే ఎస్ఎస్సి రిజల్ట్స్ టెన్కు టెన్ గ్రేడ్ పాయింట్ సాధించిన విద్యార్థులు శ్రీజా ఠాకూర్, చప్పట్లు కొడదాం అందరం కూడా. అదేవిధంగా B Ruthika, Sai Saranya, Keerthana, G Sanjana, M Anit, K Satvik, P Harthik Reddy, Hemanth Sai Patel. ఇలా తొమ్మిది మంది విద్యార్థులకు టెన్ జీపీఏ రావడం జరిగింది. అదేవిధంగా నైన్ పాయింట్ ఎయిట్ ఆరుగురు విద్యార్థులకు టి.
తెలిసి అది వంశపారంగా వాళ్ళ తాతయ్య కూడా సార్ తెలుగు పండితులు అనుకుంటాను, ఎందుకంటే మేము కూడా చదువుకున్న ప్రాచ్య కళాశాలలో ఆ సెంటెన్స్ వాళ్ళు కూడా యూజ్ చేసేవాడు ఆ పాప. అట్లాంటి సెంటెన్స్ యూజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ కనిపించారు నాకు. ఎందుకంటే మేము చదువుకున్న ప్రాచ్య కళాశాలలో అంతకుముందు తెలుగు పండితులు ఎవరో మేధావులే ఉండవచ్చు, ఆ పాపలు కనిపించాయి నాకు. అందుకే చిన్న ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను, ఎందుకంటే సార్ అటువంటి వాళ్ళు గైడెన్స్లో, ఎందుకంటే గవర్నమెంట్ ఉపాధ్యాయులుగా ఉండి ఇంతవరకు ఆలోచిస్తున్నారంటే మీ సజెషన్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా అవసరం. ఇక్కడ స్టేజ్ మీదనే కాదు, ఎక్కడ మీరు నలుగురు కలిసినా కూడా ఆ మంచి మాటలు ఇంకా నలుగురికి చెప్తూ పోతే మారుతూ వస్తుందనే ఉద్దేశం సార్. Thank you sir. లాస్ట్లో అంటే ఒక చిన్న బిట్, నేను నా ఎక్స్పీరియన్స్లో దాదాపు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో అసలు ఎక్కడ కూడా ఒక్క పులి స్టాప్ కామా ఎక్కడ ఏది ఉన్నా కూడా అసలు నాకు చివరికి ఆ పేపర్ కరెక్షన్ చేయడానికి పోతే కూడా ఎక్కడ దొరకలేదు ఆ పాప. ఒక రెడ్ మార్క్ పెడదాం ఎక్కడన్నా అంటే తెలుగులో, ఎందుకంటే తెలుగు అనేసరికి అందరు వెనకాలకి వెళ్ళిపోతారు, భయపడతారు తెలుగు అనేసరికి, అమ్మో తెలుగు తెలుగు తెలుగు, భయపడాల్సిన అవసరం లేదు. అంటే నేను అనేది ఏంటంటే ఆ పాపని, హర్షిని అనే పాపని ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకుంటున్నానంటే, ఒక సాయి లక్ష్మి అనే పాప ఇప్పుడు సైంటిస్ట్ అయింది, ఆ పాప అగ్రికల్చర్ సైంటిస్ట్. ఆ పాప తర్వాత హర్షిని అనే అమ్మాయిని చూసాను నేను, అంత ఆ పేపర్ అంత ఎక్కడ కూడా అసలు నేను ఇక్కడ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మీరు అక్షరాలు చూస్తారా, అందులో సెంటెన్స్ ఫార్ములేషన్ చూస్తారా, ఎవ్రీ టైం ఎక్కడ చూసినా కూడా. ఇక్కడ ఒకటి విషయం ఏంటంటే ఆ టెన్ బై టెన్ వచ్చినా కూడా ఆ కరోనా సిచ్యువేషన్ అనుకుంటాను కదా సార్ ఆ పాపది, అప్పుడు మేము చెప్పుకోలేకపోయాం. కానీ the better అసలు నేను అట్లాంటి అంటే నేను అనేది ఏంటంటే ఎక్స్పీరియన్స్లో చాలా వస్తూనే ఉంటాయి, కానీ నాకు కొన్ని నేర్పించింది ఆ పాప. అంటే.
ఉంటుందని మాట ఆడేవారనమాట. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చేది. అంటే మాకు తోచిన విషయాలు మేము చెప్పేవాళ్ళం అనమాట. సో ఆ విధంగా ఉన్నందుకే ఈరోజు ఇటువంటి విజయాలు వాళ్ళు సాధిస్తున్నారు. మున్ముందు కూడా ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యంగా దీని లోపల టీచర్లు, ఎందుకంటే డైరెక్టర్లు వాళ్ళు ఉన్నా కానీ అక్కడ వర్క్ చేసేది టీచర్లు. ముఖ్యంగా వాళ్ళకు వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తే మనం ఎటువంటి రిజల్ట్ చూడలేము. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఏ టైంకి రాకుండా రమ్మన్నా కూడా వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ తీసుకొని పికప్ చేసుకొని వెళ్ళేవారు. కాబట్టి వాళ్ళందరి కృషి వల్ల ఈరోజు విజయం సిద్ధించింది. అదేవిధంగా ఈరోజు మరి విద్యార్థులు, మీకు ఒక చిన్న సూచన
కూడా అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి టీచర్స్, పేరెంట్స్, విద్యార్థులందరికీ కూడా శుభ సాయంత్రం. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూలు ఒక సునామీ సృష్టించింది. ఎందుకంటే అంత ఈజీ కాదు. ఒకే పాఠశాల నుండి nine members ten by ten score సాధించడం అంటే it's not a easy task. ఎందుకంటే నేను కూడా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నాకు కూడా తెలుసు ఎంత హార్డ్ వర్క్, ఎంత క్రమశిక్షణతో మనం పిల్లల్ని చదివిస్తే ఇటువంటి విజయాలను మనం సాధించలేదనేది మనం చూస్తూ ఉంటాం. ఈరోజు తాండూరు పట్టణంలో ఎన్నో కార్పొరేట్ స్కూల్స్ కూడా ఇక్కడికి ఎంటర్ అయ్యాయి. మరి వాటన్నిటినీ తట్టుకొని కూడా నిలబడి మరి వాటితో పోటీ పడి వారందరికన్నా ఎక్కువ స్కోర్ను సాధించిన అంటే ఇది నిజంగా చెప్ చాలా పెద్ద విజయం అని చెప్పేసి చెప్పొచ్చు. అంటే దాని వెనకాల చాలా కృషి ఉండాలి, అంత ఈజీగా రాదు. నిజంగా కూడా మార్నింగ్ నుంచి ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ వరకు ఇక్కడ డైరెక్టర్స్ కానీ సార్ వాళ్ళు కానీ నేను చూస్తూ ఉండేది. అందరు కూడా ఇక్కడ వెయిట్ చేసి మార్నింగ్ అయితే సతీష్ సారు, ఈవినింగ్ వరకు ప్రశాంత్ సారు ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉండి అందరు పోయిన తర్వాత మరి వాళ్ళు ఇంటికి వెళ్ళే ఇది మనం చూస్తూ ఉండేవాళ్ళం. మరి ఆ క్రమశిక్షణ, ఆ పట్టుదల, ఆ ఆత్మవిశ్వాసంతో వారు ముందుకెళ్లారు కాబట్టి మరి వాళ్ళు ఈరోజు ఇటువంటి రిజల్ట్స్ చవి చూడడం జరిగింది. నిజంగా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు సార్ యాజమాన్యానికి, అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే ప్రయాణంలో మొదటి మెట్టు తొలి విజయం కాబట్టి ఈ విజయాన్ని ఈ విధంగానే కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలి. ఒక పద్యం కూడా ఉంది తెలుగులో, చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఎంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబుగున సహ్యుతులెవ్వరు మెచ్చరెచ్చటన్, పదనుగ మంచి కూర నలపాకము చేసిన నైనా అందు ఇం పొదవడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కర అని చెప్పేసి భాస్కర శతకంలో ఎంత చదువు చదివినా కానీ మరి ఆ చదువులో కొద్దిగా ఏముండాలి, రసం ఉండాలి, అంటే ఒక టేస్ట్ ఉండాలి, తీపి ఉండాలి, మధురం ఉండాలి. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ తల్లిదండ్రులను, మీ ఉపాధ్యాయులను, అంటే మీరు అనుభవాలను తీసుకుని ముందుకు వెళ్ళి, అంటే చదువుతో పాటు క్రమశిక్షణను మీరు మీ జీవితంలో కొనసాగించినట్లయితే ఇటువంటి విజయాలు మీకు ఎప్పుడూ ఎల్లవేళలా మీ మీతో పాటే ఉంటాయి, మీ వెన్నంటే ఉంటాయి. అది మీ యాజమాన్యానికి, మీ పాఠశాలకు, అదేవిధంగా మీ పట్టణానికి మంచి పేరు తీసుకొస్తాయని చెబుతూ మనస్ఫూర్తిగా మరొకసారికి.
ఈసారి వచ్చిన రిజల్ట్ ఇంకా బ్రహ్మాండమైనది. అందులో తొమ్మిది మందికి రావడం టెన్ బై టెన్ స్కూల్కే చెందింది. ఎందుకంటే వేరే స్కూల్ నేను చైతన్య స్కూల్ కూడా చూశాను, ఫైవ్ మెంబర్స్కి వచ్చింది. మరి మన స్కూల్కి తాండూరు టౌన్లో ఇంతమందికి రావడం నిజంగా గ్రేట్, చాలా గొప్ప విషయం. దానికి సహకరించిన కాదు అంత మా పాప చెప్పింది సార్, నిజంగా స్కూల్లో ఒక్కొక్క పిల్లోనికి తన సొంత పిల్లల ఫీల్ అయ్యి చెప్తారు సార్. ఏ దాంట్లో తప్పు పోయినా ఏముంది అంటే ఎందుకు తప్పు చేసావు బిడ్డ, ఇందులో నువ్వు ఎందుకు ఇట్లా చేసావు అని చెప్పేసి మరీ ఒక్కొక్క స్టూడెంట్ స్పెషల్ కేర్ తీసుకొని చెప్పడం నిజంగా నేనే చాలాసార్లు అంటుంటే అబ్బా సారులకు చాలా ఓపిక ఉంది అబ్బా ఎంత చెప్తారు అని అనిపించేదాన్ని. పాపకు చెప్పేదాన్ని అప్పుడప్పుడు, పాప చూడమ్మా ఇట్లా సార్ చెప్పిండానంటే సరే బేటా సార్ వాళ్ళకి చాలా ఓపిక ఉంది, నేనైతే ఎవరి ఉన్నది లేనిది కాదు, ఇది నిస్సంకోచంగా చెప్పే అంశం. సో అటువంటి టీచర్స్ ఈరోజు కాన్సెప్ట్ స్కూల్లో ఉండడం, ఇంతమంది పిల్లల్ని ఇయర్ ఇయర్కి టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి అనుకుంటా, సో మంచి రిజల్ట్స్, బెస్ట్ రిజల్ట్స్ తీసుకురావడం నిజంగా అది వారికే సొంతం. పిల్లలు అన్నట్టు టెన్ బై టెన్ రావడం ఈజీ అనుకున్నారా? ఈసారి అయితే చాలా టఫ్గా నడిచింది. యాజ్ ఏ నేను గవర్నమెంట్ టీచర్ చాలా టఫ్, అసలు ఏ మాత్రం పక్క కూడా చూడనివ్వలేదు. అంత అంటే కలెక్టర్ ఒకటే ఆర్డర్, నాకు క్వాలిటీ కావాలి క్వాంటిటీ కాదు అని. సో.
వందనాలు. ముఖ్యంగా ఇక్కడ నేను ఏం గమనించిన అంటే, ఒకటి డిసిప్లిన్ మాత్రము కంపల్సరీ. డిసిప్లిన్ ఉన్నందుకే ఆ మార్కులు వస్తున్నాయి. డిసిప్లిన్ లేనిది ఆ మార్క్స్ రావు. నువ్వు ఎంత చదువు చెప్పినా ఆ పిల్లవాడు చదివినా కూడా రావు. మెయిన్గా డిసిప్లిన్ ఉండాలి ముందుగా. ఆ డిసిప్లిన్ అనేది ఇక్కడ ఎల్లవేళ జూన్ టు ఏప్రిల్ వరకు చూసినా నేను ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది. అది ఉన్నందుకు చాలా డిసిప్లిన్ ఉంటే చెడ్డవాడు ఉన్నా కానీ పక్కన వాడిని చూసి వాడు మారిపోతాడు ఆటోమేటిక్గా. అది అనేది ఇక్కడ స్టార్టింగ్ నుంచే డిసిప్లిన్ ఉన్నది. ఆ డిసిప్లిన్ నుంచి వాళ్ళు చదివేవాడు చదవని వాడిని ఇద్దరు వాడిని చూసి వీడు కూడా నేర్చుకొని విద్యార్థులు కూడా మంచి మార్కులు తెచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు.
And I also thankful. On farewell day, Pasha sir's words made me motivated a lot, and I'm also, my friends also used to motivated me. It is very difficult to leave this school, but I should leave for my future. Thank you.
That day, but when I went to Balaji sir, he said that you will definitely score ten by ten, and he wrote on my English paper that I will get ten by ten. If you not get, I will give you one lakh rupees, he said. I would like to thank all my siblings on this occasion. Securing ten by ten is not an easy task, but the school's conceptual studies helped me a lot. Firstly, I would like to thank my parents who supported and encouraged me in achieving my goals.
Thanks a million to Balaji sir, Mahesh sir, Pra- Pasha sir, Satish sir, Shravanti teacher, Yashoda teacher, and naming all. Thanks a million who encouraged me and helped me in securing ten by ten. Words are not enough to express my happiness and gratitude towards my teachers. I would like to congratulate all my dear friends who scored good G P A. I would like to share one incident with you. On my day of English exam, it was very
Inter first year, every time I used to come onto the stage and I used to speak many things. I've got many chances to speak. But today I feel different because I've come from the hostel. fifteen days I stayed in the hostel, and I think I'm different today because from the hostel I have learned many things that खुद की लड़ाई खुद ही लड़ना चाहिए, ऐसा कुछ सीखा है मैंने हॉस्टल से। तो स्कूल लाइफ जो था, हमें बहुत प्रोटेक्टिव एनवायरनमेंट, मतलब स्मॉल सर्कल से आए हम, मतलब फ्रेंड्स जो जो है बहुत फ्रेंडली हुआ करते थे, टीचर्स भी बहुत प्रोटेक्टिव रहते थे। मतलब मैं आपको एक इंसिडेंट शेयर करना चाहूँगी अपने टेंथ क्लास एक्सपीरियंस से। I would like to share an incident. और when it was three months for my exam, when I was giving my maths exam, I could not manage time at that time. तो सर टाइम मैनेज नहीं करने की वजह से I went to my teacher Mahesh sir, Pal sir and Balai sir. I told that I could not manage time, मेरे से नहीं हो रहा है मैनेज करना time. I could solve problems, then I could not time, my time management, it was not possible. When I could manage time, it was not possible to solve the problems easily. So I went with this problem and they said, I'll give you extra half an hour, do it how you want to do. And I got good marks in that exam. And I feel this is the protectiveness, this is the thing they have given me. Today I'm able to speak all these things before you. This is all the skill my teachers have given me, my headmaster has given me, and uh, my directors are also, he supported me every time. I was not good at Telugu. <laughs> Telugu నాకు అంత మాట్లాడ other time by the case. So I was little inconfident, all of them, all the subjects, and I could make a top score ten by ten G P A in my tenth exam. And I feel proud that I have been a student to all these good, well-qualified, skilled teachers. Thank you one and all. Uh, I actually, headmaster sir told a line to me when I was going for my tenth exam. My sister worked really hard. See, that, that <laughs> line is my sister's batch. Nine members got ten by ten and my sister is the last second one. And she worked really hard.
And but she did not get the ten by ten in first attempt. So I was little scared कि अगर मैं जितना भी पढ़ूँ, जितना भी प्रिपेयर हूँ, वहाँ पे जाके मैं प्रेजेंट भी करूँ, if they don't correct in a good way, correction, if it does not go in a proper way, I would lose ten by ten. I was inconfident at that time. So headmaster sir told, believe in yourself, because how much belief you have, you don't have in you, we don't know. But we have a lot of belief in you, and you will stand by, stand by with that belief, I feel. And he motivated me every time. He never looked down that you don't know this subject, don't know that subject. He always motivated me. Thank you one and all for
Teachers, sirs, and also our family. Sometimes we used to get angry that why is our school keeping this much time? But now when we get the result, we know the reason why they why they made us to work. Like when when we get the result, only then we'll know why we worked hard. And also today I'm really proud to be the student of Krishnaveni Concept School, because in Tandur only the school which got more number of high ten by tens is only our school. And also from so many years only our school got more ten by tens. And also outside, when for examinations we used to go out, many members used to say that if you are from Krishnaveni Concept School, you'll write the exam well. So I would really thank my teachers once again. Thank you all my friends, and also we have many memories with our friends and teachers in this school. It is so hard to leave this school and go, but to continue in our life and to reach next levels, we need to do this. And thank you all teachers once again, and our principal sir and director sir for this chance. Thank you everyone.